హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎమ్మెల్యేపై కాల్పులు, ఎమ్మెల్యేతో పాటు ముగ్గురు మృతి అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తిరిగిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. హర్యానా ఇండియన్ నేషనల్ లోక్ దళ్ రాజకీయ పార్టీ అధ్యక్షుడు నఫే సింగ్ రాఠీ దారుణ హత్యకు గురయ్యారు. మరో ముగ్గురితో కలిసి ఆయన కారులో వెళ్తుండగా బహిరంగంగానే కొందరు వారిపై కాల్పులు జరిపి పారిపోయారు. వారిని సమీప హాస్పిటల్కి తరలించగా అప్పటికే మాజీ ఎమ్మెల్యే నఫే సింగ్ రాఠీ మరణించినట్లు వైద్యులు తెలిపారు. మరొకరు స్పాట్లోనే మరణించారు. ఇంకో ఇద్దరి ఆరోగ్య పరిస్థితి కూడా విషమంగా ఉంది. ఇక రాఠీ మరికొందరితో కారులో వెళ్తుండగా జాంజర్ జిల్లాలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. రాఠీ ఎస్యూవీలో ఉండగా అక్కడికి మరో కారు వచ్చింది. అందులో నుంచి కొందరు దుండగులు తుపాకులు తీసి ఐఏఎస్యూవీపై కాల్పులు జరిపారు. ఇక ఈ కాల్పుల్లో హర్యానా ఐఎన్ఎల్డి చీఫ్ మాజీ ఎమ్మెల్యే నఫే సింగ్ రాఠీ హతమయ్యారు. ఆయనతో పాటే ఉన్న మరో వ్యక్తి మరణించారు. ఇంకో ఇద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉంది. ఇక గాయపడిన వారిని వెంటనే సమీపంలోనే బ్రహ్మశక్తి సంజీవని హాస్పిటల్కి తరలించారు. కానీ అప్పటికే మాజీ ఎమ్మెల్యే మరణించినట్లు వైద్యులు తెలిపినట్లు I N L D media cell head Rakesh Sihag వెల్లడించారు. వెంటనే పోలీసులు రంగంలో దిగారు. వెంటనే స్పాట్కు వచ్చి ఆధారాలు సేకరించడంలో మునిగారు. సీసీటీవీ ఫుటేజీని పరిశీలిస్తున్నారు. ఈ ఘటనలో ఏ ఒక్క దోషిని కూడా విడిచిపెట్టబోమని సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ అన్నారు. ఈ దాడి వెనుక గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్ణోయ్, ఆయన అనుచరులకు సంబంధాలు ఉన్నాయని భావిస్తున్నారు.